శ్రీ కులశేఖర విరచిత ముకుందమాల స్తోత్రం. భక్తాపాయ భుజంగగారుడమణి త్రైలోక్య రక్షామణిః గోపీలోచన చాతకాంబుదమణి సౌందర్యముద్రామణిః యః కాంతామణి రుక్మిణీ ఘనకుచ ద్వంద్వైకభూషామణిః శ్రేయో దేవశిఖామణిద్దిశతు నో గోపాలచూడామణిః.
దేవతా శిఖామణి గోపాల చూడామణి మనకు శ్రేయస్సు వసంగుగాక. దేవతాంతరముల కంటే గోపాలుడగు శ్రీకృష్ణుడు శ్రేయస్సులు వసంగుటలో సులభుడు. అతడు కాంతామణి అగు రుక్మిణీదేవి కుచద్వంద్వమునకు అనన్య సాధారణమగు భూషణమణి. సాక్షాత్ లక్ష్మియే రుక్మిణి కదా. వారిద్దరూ మణి మణిప్రభల వలె ఒకరినొకరు విడువకుందురు. ఆ రుక్మిణి మనోవల్లభుడే మనకు శ్రేయస్సును వసంగువాడు. ఆ విధంగా ఆమెకు అలంకారముగా ఉండుటచే అతడు సౌందర్య ముద్రామణి అని అనిపించుకున్నాడు. లోకములో ఇది అందమైన వస్తువు అని నిరూపించుటకు ఆ కృష్ణ సౌందర్యము అనే ముద్ర పడవలెను. ఆ అందమును చూసి పరవశులై గోపికలు తమ లోచన చాతకములచే ఆ కృష్ణ మేఘములనే సేవించుచుందురు. ఈ మేఘము కేవలము చాతకములనే కాదు, మూడు లోకములను తన కృపాశక్తిచే రక్షించుమని. ఈ రక్షామణి మూడు లోకములను రక్షించునదియే అయినను భక్తుల పట్ల గారుడమణి అయి వారికి కలుగు అపాయములు అనడి భుజంగములను అనగా పాములను దరి చేరకుండా తొలగించుచుండును.